అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని అందరం కలిపి చదువుదాం. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగు చేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. చాలు ప్రియులారా, గత వారం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానం చేయటం జరిగింది. ఇరవై ఎనిమిదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నాము, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము అనే దాన్ని మనం గత వారం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ వారం ఇరవై తొమ్మిదవ వచనం, ఇది అధ్యాయం యొక్క చివరి వచనం. ఇది మనం ఇందులో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటాం. ఇక్కడ పౌలు ఈ వచనాన్ని ప్రారంభించినప్పుడు అందు నిమిత్తము అని ప్రారంభించాడు కదా. అందు నిమిత్తము అన్నప్పుడు ఎందు నిమిత్తము అని ఒక ప్రశ్న మనకు కలుగుతుంది. ఎందు నిమిత్తము అంటే ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టాలి, అందు నిమిత్తం. కాబట్టి ఆ పై వచనానికి ఈ వచనానికి మధ్య ఉన్న సంబంధాన్ని మనం చూస్తాం. కనుక ఎందు నిమిత్తము అంటే ప్రతి మనుషుని సంపూర్ణునిగా చేసి క్రీస్తు ఎదుట నిలవబెట్టాలి. అందు నిమిత్తము ఏం చేస్తా ఉన్నాడు అంటే ప్రయాసపడుచున్నాను అన్నాడు. చివరి లైన్లో అన్నాడు కదా, నేను ప్రయాసపడుచున్నాను, నేను ప్రయాసపడుచున్నాను అనే మాట పౌలు వాడడం మనం ఈ భాగంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ప్రయాసపడడం అనే దాన్ని పౌలు యొక్క పత్రికల్లో మనం ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటాం. కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదియవ వచనములో పౌలు ఇలా రాశాడు, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితేను. ఇక్కడ పౌలు అందరికంటే ఆలస్యంగా వచ్చినవాడు, అపోస్తలుల్లో ఆఖరివాడు, కడపటివాడు, అందరూ కూడా ముందున్నవారే. అయితే ఆలస్యంగా వచ్చిన వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడ్డాను అన్నాడు పౌలు. కనుక ఆయన ఆయన ప్రయాసను గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందును బట్టి నేను ప్రయాసపడి తిని అన్నాడు కొలసీ పత్రికలో. ఆయన ప్రయాస దేని కొరకు అంటే ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలవబెట్టాలి అని. దాని కొరకు ఆయన అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను అని కొరింథీ పత్రికలో ఆయన మాట్లాడాడు. కొరింథీ రెండో పత్రికలో ఇంకొక మాట వాడాడు ఆయన.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడి తిని అన్నాడు. మరి విశేషముగా ప్రయాసపడి తిని, అక్కడ నేను వారందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాను అన్నాడు మొదటి పత్రికలో. రెండో పత్రికలో మరి విశేషముగా ప్రయాసపడ్డాను అన్నాడు. ఆయన ఎలాంటి ప్రయాసలు పడ్డాడో ఆ తర్వాత మరి వరుసనే రాస్తా వచ్చాడు. చాలా విషయాలు ఆయన రాయడం మనం చూస్తాము. అనేక పర్యాయాలు చెరసాల్లో ఉన్నాడంట, అపరిమితముగా దెబ్బలు తిన్నాడంట, అనేక మార్లు ప్రాణాపాయాల్లో ఉన్నాడంట, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడంట, ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాడంట, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడంట, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడ్డాడంట, రాత్రి పగళ్ళు సముద్రంలో గడిపాడంట. అనేక పర్యాయాలు ప్రయాణాల్లో, నదుల వల్లైన ఆపదల్లో, దొంగల వల్లైన ఆపదల్లో, స్వజనుల వల్లైన ఆపదల్లో, అన్యజనుల వల్లైన ఆపదల్లో, పట్టణముల ఆపదల్లో, అరణ్యముల ఆపదల్లో, సముద్రముల ఆపదల్లో, కపట సహోదరుల వల్లైన ఆపదల్లో, ఇలా రాస్తూ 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 ఇంకా చెప్పాల్సినవి చాలా ఉన్నాయి అని కూడా అన్నాడు. కాబట్టి ఇవన్నీ దేని కొరకు ఆయన పడుతున్న ఈ ప్రయాస అంటే ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలవబెట్టాలి అన్న ఉద్దేశంతో ఆయన బహుగా ప్రయాసపడుతూ ఉన్నట్టుగా ఆయన రాస్తా ఉన్నాడు. కనుక పౌలు కొలస్సీ పత్రికలో ఈ మాట మాట్లాడుతూ ఇరవై తొమ్మిదవ వచనములో మనం చదువుకున్నాము, అందునిమిత్తము నేను ప్రయాసపడుచున్నాను అన్నాడు. అందునిమిత్తము ఆ చివరి లైన్లో నేను ప్రయాసపడుచున్నాను అనే మాట వాడాడు. కనుక పౌలు ప్రయాసపడ్డమే కాదు, ఇతరుల ప్రయాసను కూడా పౌలు గమనించి దాన్ని గణపరచడం కూడా మనం చూస్తాం. ప్రభు కొరకు ప్రయాసపడేటువంటి వారి ప్రయాసను ఆయన మెచ్చుకోవటం జరిగింది. మనం కూడా ఒకవేళ ప్రభు కోసం ప్రయాసపడే వారమైతే మనకు పౌలు యొక్క మాటలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం, కాగా నా ప్రియ సహోదరులారా, మీరు ప్రభు కోసం ప్రయాసపడేవారైతే కనుక మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని మీరు గమనించాలి, మీరు ఎరిగి ఉండాలి. మీరు ప్రభు కోసం ప్రయాసపడేవారైతే, నేను ప్రయాసపడ్డాను, మీరు కూడా ప్రయాసపడేవారైతే మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అన్నాడు. తర్వాత పదహారు పదహారవ అధ్యాయము పదహారవ వచనములో, కాబట్టి సహోదరులారా, అట్టి వారికిని పనిలో సహాయము చేయుచు ప్రయాసపడుచు ఉండు వారికి అందరికీ మీరు విధేయులై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను అన్నాడు. కనుక ప్రయాసపడే వారిని గురించి మాట్లాడుతూ మీ ప్రయాస వ్యర్థం కాదు అన్నాడు. ఇక్కడేమో మీ సహో సహోదరులారా, మీరు ప్రభు యొక్క పనిలో సహాయము చేస్తూ ప్రయాసపడే వారికి మీరు సహాయకరంగా ఉండాలి, వారందరికీ మీరు విధేయులై ఉండాలి అనే మాటలు వాడుతూ వచ్చాడు. ప్రభు పనిలో ఎవరైతే ప్రయాసపడుతున్నారో వారికి విధేయులుగా ఉండాలి. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయంలో ఇంకొక మాట వాడాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనములో, అవును నిజమైన సహకారి ఆ స్త్రీలు, అంటే పైన యువదియ సుంటుకే అనేటువంటి వారు ఉన్నారు కదా, ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు అని అన్నాడు. కనుక వారికి సహాయము చేయము అని నిన్ను వేడుకొనుచున్నాను అన్నాడు. ఇద్దరు స్త్రీల పేర్లు చెప్పాడు, యువదియ సుంటికే అనేటువంటి వారు. వారు పౌలుతోనూ క్లెమెంటుతోనూ కలిసి వారు సువార్త పనిలో ప్రయాసపడిన వారు అనేటువంటి మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తర్వాత తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో, మరియు సహోదరులారా ఆ మీలో ప్రయాసపడుచు ప్రభునందు ఆ మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము అని అన్నాడు. కాబట్టి మీలో ప్రయాసపడేవారు ఉన్నారు ప్రభు యొక్క పనిలో, మీకు పైవారిగా ఉండి మీకు బుద్ధి చెప్పేవారు ఉన్నారు. వారు ప్రయాసపడేవారు, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచాలి మీరు అని వేడుకొనుచున్నాను అని అన్నాడు. కనుక ప్రభు యొక్క పనిలో ప్రయాసపడే వారిని ఘనపరిచే అనుభవం మనకున్నదా? మనం ఎప్పుడైనా ఇలాగ ఘనపరిచామా అనే విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనం మొన్న టీచర్స్ డే కదా, ఎప్పుడది? నిన్న మొన్న మొన్న ఫిఫ్త్నా టీచర్స్ డే. కనుక టీచర్స్ డే రోజు గురువుల్ని గౌరవించడం అనే దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక ఇదివరకు రోజుల్లో మరి టీచర్స్ని గౌరవించడం అనేది చాలా ఉండే. టీచర్స్ అంటే చాలా భయం కూడా ఉండేది. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం చేయటానికి టీచర్స్ డే అనేది నార్మల్గా చేస్తున్నారు, కానీ అసలు మామూలుగా టీచర్స్ని గౌరవించడం అనేది ఉందా? విద్యార్థులు టీచర్లను గౌరవించడం ఉందా? అసలు క్లాసులోనే వాళ్ళు ఒకటి చెప్తుంటే వాళ్ళు ఇంకోటి మాట్లాడే వాళ్ళు ఉంటారు, లెక్క చేయని వారు ఉంటారు, లక్ష్య పెట్టిన వారు ఉంటారు, ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఏమనంటే బయటకు వచ్చి గొడవ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ స్నేహితుల్లో బంధువుల్లో తీసుకొచ్చి గొడవాడే వాళ్ళు ఉంటారు. ఈ దినాలు ఎక్కడ చూసినా ఇలాంటివే జరుగుతున్నాయి. ఒకవేళ టీచర్స్ని గౌరవిస్తే గనక ఆ మధ్యలో ఎక్కడో ఆ మధ్య ఎవరో ఒక హెడ్ మాస్టర్ గారు పిల్లలకి మోకాళ్ళ మీద దండం పెట్టాడు కదా, బాగా వైరల్ అయింది ఆ వీడియో. ఎందుకంటే వాళ్ళేమో బాగుపట్టలేదు, వదిలిపెడితేనేమో లెక్క చెప్పాల్సి ఉంటుంది, తర్వాత ఏమో ఏమన్నా అంటేనేమో వాళ్ళు వింటలేదు, పేరెంట్స్కి చెప్పి గొడవాడుతూ ఉన్నారు. ఆ హెడ్ మాస్టర్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకని మోకాళ్ళ మీద ఉండి వాళ్ళకి దండం పెడతా ఉన్నాడు. ఆ వీడియో ఒకటి తీసి వైరల్ చేశారు. కాబట్టి ఒకప్పుడు టీచర్స్ అంటే గౌరవించేవారు, కానీ టీచర్స్ డే అనేది చేస్తూ ఉన్నారు, కానీ అంత గౌరవం అనేది మరి ఉన్నదా లేదా అనేది కొంచెం ఆలోచించాలి. అయితే ఇహలోక సంబంధమైన విద్యకు సంబంధించిన వారినే గౌరవించాలి అనేది పెద్దలు నేర్పుతా ఉన్నప్పుడు నిత్యత్వానికి సంబంధించిన దైవ విద్యకు సంబంధించిన విషయాలు బోధించే వారిని మనం ఎంత గౌరవించాలి అనే దాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే పౌలు ఈ మాటలు వాడుతూ వచ్చాడు, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము అని అన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఎంచవలెను అని అన్నాడు. కనుక ఎవరైతే వాక్యమందు ఉపదేశమందు ప్రయాసపడేవారిగా ఉంటారో రెట్టింపు సన్మానమునకు వారిని పాత్రులనుగా ఎంచవలెను అనే మాట వాడాడు. గలతీ పత్రికలో ఇంకొక మాట చెప్పాడు పౌలు. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం, ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమీయవలెను. ఆ మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అన్నాడు. కాబట్టి వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యాలి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అనే మాటలు మనం గమనిస్తా ఉన్నాం. అంటే సన్మానము లేక ప్రయాస అనే మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రయాస పడేవారిని సన్మానించండి.
ప్రభు పనిలో ప్రయాసపడేవారిని. పౌలు ప్రయాసపడ్డాడు. ప్రయాస పడేవారిని గురించి ఆయన అద్భుతమైనటువంటి మాటలు కూడా చెప్పడం మనం చూస్తా ఉన్నాం. కనుక క్రీస్తులో ప్రయాసపడేటువంటి వారు ఉన్నారు పౌలు వలె. వారిని గురించి పౌలు ఈ మాటలు చెప్తా ఉన్నాడు. కనుక కొలసీ పత్రికలో పౌలు ఏమంటా ఉన్నాడు? అందు నిమిత్తము నేను ప్రయాసపడుచున్నాను అని అన్నాడు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఇంకొక మాట కూడా అన్నాడు, పోరాడుచు ప్రయాసపడుచున్నాను అనే మాట వాడాడు కొలసీ పత్రిక ఒకటి ఇరవై తొమ్మిదిలో. అందునిమిత్తం నేను పోరా ప్రయాసపడుచున్నాను. అయితే ప్రయాసకు ముందు పోరాటము కూడా మనకు కనబడతా ఉంది. పోరాడుచు ప్రయాసపడుచున్నాను. కాబట్టి ప్రయాసకు ముందు పోరాటం కూడా ఉంది అనే విషయాన్ని పౌలు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కనుక పోరాటము అన్నప్పుడు పౌలు యొక్క పోరాటాన్ని రెండు రెండులో చెప్పాడు కొలసీ పత్రికలో. రెండవ అధ్యాయము రెండవ వచనములో ఒకటి రెండు వచనాలు కలిసి ఉన్నాయి. మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలిసి కొనగోరుచున్నాను అన్నాడు. నేను ఎంతగా పోరాడుచున్నానో అంటే ప్రయాసకు ముందు పోరాటం అనేది కూడా ఉంది. పోరాటం అనేది పౌలు చెప్పేది భౌతికమైన పోరాటం కాదు, అంతరంగములో ఉన్న పోరాటం, అంతరంగములో మనసులో ఉన్న పోరాటం. ఒక ఆయన అన్నాడు, మనస్సే రణరంగం అని అన్నాడు. మనస్సే ఒక రణరంగం. మన యొక్క మనసులోని అనేక రకాల పోరాటాలు ఉంటాయి. కొన్నిసార్లు వెనక్కి తిరగాలనే ఆలోచనలు ఉంటాయి, కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు విడిచిపెట్టాలనే ఆలోచనలు ఉంటాయి, కొన్నిసార్లు కొన్నిటికి దూరంగా ఉండాలనే ఆలోచనలు ఉంటాయి. అనేక రకాల పోరాటాలు. అయితే నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను అని అన్నాడు. అయితే ఈ పోరాటాన్ని గురించి మాట్లాడుచు మీ కొరకు నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను అని అన్నాడు. ఇదే కొలసీ పత్రికలోనే నాలుగు పన్నెండులో ఈ పోరాటాన్ని గురించి మాట్లాడుతూ, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైనా ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలుకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకును తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు అని అన్నాడు. కాబట్టి అంతరంగములో ఏర్పడే పోరాటాలు ఉన్నాయి, ప్రార్థనలో ఉండే పోరాటం ఉంది. కనుక ఎపఫ్రదీతుని గురించి చెప్తున్నాడు, అతడు మీ కొరకు, ఎపఫ్రా ఎల్లప్పుడూ మీ కొరకు పోరాడుచున్నాడు, ప్రార్థనలో పోరాడుచున్నాడు అనేటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక అంతరంగములో ఉన్న పోరాటం, ప్రార్థనకు సంబంధించిన పోరాటం, తర్వాత తిమోతి పత్రికలో విశ్వాస సంబంధమైన పోరాటం. తిమోతి మొదటి పత్రిక ఆరు పన్నెండులో పౌలు చెప్పాడు కదా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడుము, అని అన్నాడు. తిమోతి రెండో పత్రిక నాలుగు ఏడులో నేను మంచి పోరాటం పోరాడి తిని అని అన్నాడు. లూకా సువార్త పదమూడు ఇరవై నాలుగులో ప్రభు చెప్పాడు కదా, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి అని కూడా అన్నాడు. కాబట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను వంటి మాటల్ని పౌలు వాడుతూ వచ్చాడు. కాబట్టి పౌలు యొక్క మాటల్ని కొలసీ పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అందునిమిత్తము నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను అని అన్నాడు. అంటూ ఇంకా దేవుని గురించి అద్భుతమైన ఒక మాట చెప్పాడు కదా అదే వచనములో, అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగు చేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. మనం ఈ వచనాన్ని ఎలా చదువుదాం? అందునిమిత్తము నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను, దాని కొరకై నాలో బలముగా కార్యసిద్ధి కలుగు చేయు ఆయన క్రియాశక్తి ద్వారా బట్టి ద్వారా. నేను పోరాడడానికి ప్రయాసపడడానికి కారణం ఒకటే, ఆయన క్రియాశక్తిని బట్టి మాత్రమే. అది నా సొంత బలము కాదు. నా సొంత బలముతో నేను పోరాడలేను, నేను ప్రయాసపడలేను. ఆయన శక్తిని బట్టి, ఆయన బలమును బట్టి నేను పోరాడగలుగుతున్నాను, నేను ప్రయాసపడగలుగుతున్నాను అనే మాటలు పౌలు వాడడం అనేది మనం చూస్తా ఉన్నాం. బైబిల్లో ఎఫెసీ పత్రిక మూడు ఇరవైలో పౌలు చక్కటి మాట వాడాడు. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవైవ వచనములో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి అన్నాడు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అనే మాటలు వాడాడు. కనుక మనలో కార్యసాధకమైన తన శక్తి అంటే మనం ఈ లోకములో ప్రయాసపడినా, పోరాడినా, దేవుని కొరకు నిలవబడినా మన సొంత శక్తి చాలదు. దేవుని శక్తితోనే మనం ఏదైనా చేయగలం. మరి దేవుని శక్తిని మనం ఎలా పొందుకోగలం? బైబిల్ అపోస్తుల కార్యాలో చెప్పాడు కదా, మీరు వెళ్ళి మేడగదిలో కనిపెట్టుకోండి, ఆ పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు, అప్పుడు మీరు శక్తిని పొందుతారు. అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా మాత్రమే మనం ఈ లోకంలో ప్రయాసపడగలం, పోరాడగలం. కాబట్టి వాక్యము ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి చేత నింపబడినప్పుడు మనం ఈ లోకంలో విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడడానికి అవి మనకు సహాయకరంగా ఉండగలవని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. జకరియా గ్రంథంలో ఒక మాట వాడాడు కదా, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఇది జరుగును. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించడానికి నీవేమాత్రపు దానవు, నీవు చదును పోయి అగుదు అగుదువుగాక అని అన్నాడు. అది ఎప్పుడు జరుగుతుంది అంటే మనలో కార్యసాధకమైన దేవుని యొక్క క్రియాశక్తిని బట్టి.
కనుక ఆ మైటీ పవర్ అనేది మన వాక్యములో, ప్రార్థనలో ఉండంగా దేవుని ద్వారా మనం పొందిన శక్తి ద్వారా మనం బలవంతులుగా నిలవడానికి, మనం పోరాడడానికి మనకు ఆ శక్తి సహాయకరంగా ఉంటుంది. కనుక కొంతమంది తమ సొంత శక్తితో పోరాడతారు, కానీ వారు తర్వాత దేవుని నుండి తొలగిపోతారు. వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు, కష్టాల్లో వారు పోరాడి పోరాడి తర్వాత ఓడిపోయి దేవుడు నాకేం చేయలేదు అనుకొని వెనుక తిరిగేవారు ఉన్నారు. వారు సొంత బలాన్ని నమ్ముకున్నారు, సొంత శక్తిని, సొంత జ్ఞానాన్ని నమ్ముకున్నారు. అదే దేవుని శక్తి మీద ఆధారపడేవారైతే వారు ఓడిపోరు, వారు వెను తిరగరు. కనుక ఎంత పోరాటం ఉన్నా వారు ముందుకే సాగుతారు, కానీ వారు వెనక్కి తిరగరు వారు. దానికి దేవుని శక్తి మనకు అవసరమై ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, అందును బట్టి నేను ప్రయాసపడుచు పోరాడుచు ప్రయాసపడుచున్నాను అనేటువంటి మాటల్ని పౌలు యొక్క జీవితం నుండి మనం నేర్చుకుంటూ మనం కూడా కడవరకు పోరాడదాం కదా. సైనికుడు యుద్ధంలో ఉన్నప్పుడు మరి సర్వాంగ కవచాన్ని ధరించుకొని యుద్ధానికి వెళతాడు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో సర్వాంగ కవచాన్ని గురించి మాట్లాడాడు. శిరస్త్రాణాన్ని గురించి, తర్వాత కాళ్లకు జోడును గురించి, ఆ తర్వాత కవచాన్ని గురించి ఇవన్నీ మాట్లాడాడు. అయితే అందులో మనం గమనించినప్పుడు మరి వెనక ఎదర ఎదర ఉండేటువంటి ఈ యొక్క కవచాలు ఇవన్నీ చెప్పాడు, కానీ వెనక వీపుకి ఉండాల్సిన ఏమీ లేవు. అంటే యుద్ధం చేసేటప్పుడు శత్రువు యొక్క బాణాలు మన మీదకి వచ్చినప్పుడు, మనం ఎదురు తిరిగి ఉన్నప్పుడు అవి ఈ ఈ కవచాలు కాపాడుతాయి. మనం గనక పోరాటం అనేది విరమించుకొని వెనక్కి తిరిగామంటే వెనక మనకి ఎలాంటి కవచం లేదు. శత్రువు యొక్క బాణాలు మన వీపుకు తగులుతాయి. కాబట్టి మనం వెనక్కి తిరగకుండా మనం ఎప్పుడూ ముందుకు సాగుతూ పోరాడుతూ మనం వెళ్ళాలి. పౌలు అదే అన్నాడు, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును కడముట్టించాను, నేను విశ్వాసం కాపాడుకున్నాను. కొంతమంది వెనుతిరిగి సాతాను యొక్క అగ్ని బాణములు తగిలి ఓడిపోయిన వారు ఉన్నారు, పడిపోయిన వారు ఉన్నారు. మనం అలా ఉండకుండా దేవుని శక్తి చేత మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక.